Hi hello welcome to G R T V. Chennur నియోజకవర్గం భీమారం మండలం బురుగుపల్లి గ్రామంలో అధికారులపై తిరగబడ్డ ప్రజలు. మూడు వందల అరవై మంది రేషన్ కార్డు కోసం ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్నప్పటికీ కేవలం పద్దెనిమిది మందికే పేర్లు ఉండడంతో అధికారులపై తిరగబడ్డ ప్రజలు. కాంగ్రెస్ ప్రభుత్వ దొంగ హామీలపై గ్రామ సభల్లో ఎక్కడికక్కడ నిలదీస్తున్న ప్రజలు.
మీరు ఇచ్చిన వన్ ఎయిటీ టూలో కూడా అన్ని అనుసంధానం అయ్యే ఉన్నాయి. అవి ఎట్లా సర్వే చేసి అని అడుగుతున్నాం మేము. సార్, మీరు ఇచ్చిన వన్ ఎయిటీ టూ డిక్లేర్ చేసి కదా, అవి కూడా ఆల్రెడీ అన్నిట్లల్లో అనుసంధానం అయ్యి ఉన్నాయి.
ఓకే.
అటు అట్లకే పోలేదు, వీళ్ళకి వచ్చినాయి. అవే వాళ్ళు ఎట్లా వచ్చినాయి, మా ఎట్లా రాలేదు, వాళ్ళు ఎట్లా సర్వే చేసి మమ్మల్ని ఎట్లా సర్వే చేస్తారు?
ఆ, ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
కాసు అయిపోయిందిగా.
ఉమ్. సరే, ఇప్పుడు అట్లాంటి ఏదైనా ఉంటే కూడా దరఖాస్తు పెట్టుకోర్రి మన మండల కేంద్రంలో. ఇప్పుడు ఈ పని ఈ పని బాబు ఆగా ఆగు అమ్మా అమ్మా కొద్దిగా కొద్దిగా చూడమ్మా, నేను సమాధానం చెప్తా, ఒక నిమిషం కొద్దిగా పక్క జరిగితే నేను చెప్తాను నేను. అమ్మా అమ్మా ఫోటోలు దిగిన అందరం మేము కూర్చో కూర్చో అమ్మా, కూర్చో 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 అమ్మా, నీకు అందరికి సమాధానం చెప్తాము. ఇప్పుడు రాజన్న, రిగార్డింగ్ రేషన్ కార్డుల గురించి నేను చెప్పేది ఏంటంటే, బాబు ఇగో బాబు బాబు నీకు ఎవరికైనా కూడా ఇంకా కూడా యూనిట్ల దాని మీద కానీ, తర్వాత కొత్త రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ మీద ఏమైనా దరఖాస్తులు ఉంటే చేసుకొని మేము దరఖాస్తు చేస్తాము, మీకు అవన్నీ జారీ చేస్తాం.
వాడు భూమి అనుకుంటాడు వన్ ఎయిట్ టూ అంటే.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి G R T V.
Hi, this is Monica. Please like, share and subscribe G R T V.